జగిత్యాల పట్టణం నడిబొడ్డున ఆక్రమించుకున్న వంద కోట్ల స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని హైడ్రా ఉంటే ఇప్పటికే కూల్చేదని మాజీ మంత్రి కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. జగిత్యాలలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జగిత్యాల కొత్త బస్టాండ్ సర్కిల్ ఎలాంటి ఓనర్షిప్ పత్రాలు లేకుండా ఆక్రమించుకున్న స్థలంపై స్థానిక ఎమ్మెల్యే మాట్లాడటాన్ని బట్టి చూస్తే ఆయన ప్రజల పక్షాన ఉన్నాడా లేక ఆక్రమణదారుల పక్షాన ఉన్నాడా అని ప్రశ్నించారు. ప్రజా ఆస్తుల్ని కాపాడడం తన బాధ్యతగా భావిస్తున్నామని తెలిపారు.
అవకాశం ఇచ్చిండ్రు. మున్సిపాలిటీ ఏదైతుందో చట్టపరంగా దీన్ని తొలగించడానికి చర్యలు తీసుకునేంత వరకు, లేక వాళ్ళకు ఉన్నటువంటి ఒక పరిధిలో ఏదైతుందో తొలగించేంత వరకు, వాళ్ళకున్న పరిధి తొలగించేంత వరకు నువ్వు కొనసాగచ్చు అని అన్నది అంతే. This is open, this is undisputed, this is undisputed. ఇవాళ ఏదైతుందో ఈ వివాదం కొనసాగబట్టే నైన్టీన్ సిక్స్టీ ఫోర్కి వెళ్ళి కొనసాగుతుంది. యాభై రెండులో వారు ల్యాండ్ ఇవ్వబడ్డదని చెప్పి పేర్కొన్నారు. ఆ డాక్యుమెంటే విశ్వసనీయత అనేది కూడా డెబ్బై ఐదు వరకు తెరపైకి రాలేదు. డెబ్బై తర్వాత ఏదైతుందో వీరమల్లయ్య గారు చనిపోయిన తర్వాత వారి వారసులుగా పేర్కొనే వారు ఏదైతుందో తెర మీద తీసుకొచ్చిండ్రు. అందులో కూడా ఇది ఏదైతుందో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ కొరకు మాత్రమే వినియోగించబడే విధంగా పేర్కొన్నారు. అది అదే స్పెసిఫిక్, there is no, దాంతో డిస్ప్యూట్ లేదు, వాళ్ళు కూడా డిస్ప్యూట్ చేస్తలేరు. అంటే ఇక్కడ కూడా వాళ్ళకు ఓనర్షిప్ రైట్ ఇచ్చినట్టు, ఓనర్షిప్ అనేది ఏదైతుందో ఏ న్యాయస్థానంలో కూడా వాళ్ళు ధృవీకరించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఇక్కడ సివిల్ కోర్టుల కేసులు వేసుకున్నారు. ఈడ కూడా they did not go for title suit. జగిత్యాల్లో కూడా ఏదైతుందో వాళ్ళు they went for injunction suits, but they did not go for title suit. ఎక్కడ కూడా టైటిల్ అంటే యాజమాన్య హక్కు, టైటిల్ is యాజమాన్య హక్కు. యాజమాన్య హక్కు ధృవీకరించుకోవడానికి కొరకు వాళ్ళు ప్రయత్నం చేయలే. ఇప్పుడు అల్టిమేట్గా నీ డివిజన్ బెంచ్లో కూడా వాళ్ళు ఏమన్నారు అంటే, ఈ కిబాలా అనేది ఏదైతే ఉన్నదో ఓన్లీ జిరాక్స్ కాపీ ఇందులో సబ్మిట్ చేయబడ్డది. ఈ జిరాక్స్ కాపీ మీద మేము అభిప్రాయం వ్యక్తం చేయడం సాధ్యం కాదు. మీకు అభిప్రాయం ఉండదు. ఒక శాసనసభ్యుడికి ఏదైతుందో మీకు అభిప్రాయం ఉండదు.